ఫ్రెండ్స్, మాస్క్ మెన్ పద్ధతి మనం దాదాపుగా మూడు రోజుల నుంచి చూస్తున్నాం. అయితే శనివారం నుంచి కూడా, శనివారం, ఆదివారం, సోమవారం మూడు రోజుల పాటు ఆయన ఫుడ్ తీసుకోలేదు. ఓకే, మరి ఇప్పుడు తీసుకుంటున్నారా ఆయన ఫుడ్ అంటే మ్యాటర్ ఏమైందంటే, ఇప్పుడు లైవ్లో ఒక లైవ్లో నడుస్తుంది. నిజానికి సెవెన్కి లైవ్ ఆఫ్ చేసేసారనమాట. లైవ్ ఆఫ్ చేయడం అంటే ఆఫ్ చేయలేదు, లైట్లన్నీ ఆపేసేసరికి కంటెస్టెంట్స్ అందరూ హ్యాపీగా నిద్రపోయారు. నిద్రపోయారు. వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత మళ్ళీ సాంగ్ ప్లే చేశారు, లేపడం జరిగింది. ఇక కంటెస్టెంట్స్ అందరూ కూడా అక్కడ ఏదో గుడ్డు టాస్క్ ఒకటి జరిగింది, గుడ్డు తినేసింది ప్రియా అండ్ శ్రీజ, వీళ్ళందరూ బాగానే ఉంది అంత. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే అక్కడ తనుజ అండ్ భరణి ఇద్దరు కూర్చుని ఉన్నారనమాట. అయితే తనుజ ఏమందంటే మాస్క్ మ్యాన్తో, తనుజాకిను మాస్క్ మ్యాన్కి చాలా గొడవైంది కదా నామినేషన్స్లో. అయితే తనుజ అంది మాస్క్ మ్యాన్ దగ్గరికి వచ్చి, మీరు తింటాను అంటే నా ఇడ్లీ నేను మీకు ఇచ్చేస్తానండి, మాకు ఇడ్లీలు వస్తాయి కదా, నాకు ఒక ఫోర్ ఇడ్లీ అనుకోండి, నేను మీకు టూ ఇడ్లీ ఇచ్చేస్తాను, మీరు హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ తినండి అంటే, అప్పుడు మాస్క్ మ్యాన్ ఏమన్నాడంటే, లేదండి నేను ఒకటే పూట తింటాను, నేను దాన్ని ఏమంటారంటే inter one meal a day చేస్తున్నాను అనమాట. సో ఒక పూటే తింటాను నేను, ఆ ఒక పూటకి సంబంధించి నాకు ఫుడ్ పెడితే చాలు అంటే, అప్పుడు తనుజ ఏమంటుందంటే సరే ఓకే మీరు ఏం తింటానంటే అది నేను పెడతాను, నాకు అసలు ప్రాబ్లమే లేదు అని చెప్పేసి చెప్తుంది అనమాట. అయితే ఫ్రెండ్స్ మ్యాటర్ ఏంటంటే, ఒకవేళ కనుక హరీష్ కనుక ఇప్పటికి కూడా ఫుడ్ కనుక తినకపోతే, యాక్చువల్లీ ఇప్పటికి కూడా తినలేదు, ఇప్పుడు లైవ్లో కూడా ఆయన తినలేదు. So literally Saturday, Sunday, Monday మూడు రోజుల పాటు ఆయన ఫాస్టింగ్ కంప్లీట్గా ఫుడ్ ముక్క కూడా ముట్టుకోకుండా తిన్నారనమాట, తినలేదనమాట. అయితే బిగ్ బాస్ ఏం చేశాడు, ఫస్ట్ డేనే సెకండ్ డేనే గమనించి హరీష్ మీరు ఇమీడియట్గా కన్ఫెషన్ రూమ్కి రమ్మని చెప్పడం జరిగింది, రాము అని చూసుకోమనము జరిగింది. కానీ రాము చెప్పాడు, కళ్యాణ్ చెప్పాడు, శ్రీజ చెప్పింది, భరణి చెప్పాడు, తనూజ చెప్పింది, ఎవ్వరు చెప్పినా కూడా అసలు ఆయన వినలేదు, తినలేదు. ఓకే, కానీ ఇప్పుడు లైవ్లో అక్కడ కల్ అటు పవన్, డెమాన్ పవన్ను మన తన్ మన రీతు చౌదరి వీళ్ళిద్దరు కూర్చుని మాట్లాడుతుంటే కొంచెం ఎందుకు ఆయన నార్మల్ మూడ్లో కొద్ది రావటం జరిగింది. నవ్వడము, జోకులేయటము ఇట్లాంటివన్నీ చూపిస్తూ వచ్చాడు అనమాట. అయితే నిన్న నామినే ఇక్కడ చూడండి మీరు, ఆయన నవ్వడం మొదలెట్టాడు. నిన్న నామినేషన్స్లో కూడా శ్రీజ ఏమందంటే, మీకు నిజంగా ఇంట్రెస్ట్ లేదు అన్నప్పుడు వెళ్ళిపోండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటే, అప్పుడు ఆయన ఏమన్నాడంటే బిగ్ బాస్ పంపించేస్తే నేను వెళ్ళిపోతాను, నాకేం ప్రాబ్లం లేదని చెప్పేసి ఆయన అన్నాడు అనమాట. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ఆయన ఫస్ట్ యాక్చువల్లీ సాటర్డే అడ్డంగా దొరికిపోయాడు బిగ్ బాస్కి మాస్క్ మ్యాన్. ఏమని, ఆడవాళ్ళ విషయంలో, ఓకే, నెక్స్ట్ రెడ్ ఫ్లవర్ విషయంలో, ఇలా రెండు మూడు విషయాలు విషయాల్లో మనకి దొరికిపోయాడు, మనందరికీ అవి తెలిసిందే.
అయితే మ్యాటర్ ఏమైందంటే ఇప్పుడు ఆ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? ఏదో ఒక రకంగా సింపతి గేమో, లేదంటే ఇటువంటి నిజాయితీ గేమో, అంటే అబ్బా మాస్క్ మెన్ హరిత హరీష్ గారు ఎంత నిజాయితీ పరులో, ఆయన మీద నింద పడ్డందుకు గాను కనీసం ఫుడ్ కూడా తినడం మానేశాడు ఆయన అని అనుకోవటానికి ఆయన త్రీ డేస్ పాటు పస్తులున్నారు. ఆ మొత్తం బిగ్ బాస్ హౌస్ మేట్స్ అందరూ ఏమన్నారు, తినండి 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 అన్నా కూడా ఆయన తినలేకపోయాడు అనమాట. సో ఇక్కడ మ్యాటర్ ఏమైంది అంటే మ్యాటర్ ఏమైందంటే ఆయన సింపతి గేమ్ హాఫే వర్కౌట్ అయింది. ఇంకా మిగతా వాళ్ళు బ్రతిమలాడారు. తర్వాత సర్లేండి వెళ్ళిపోండి అన్నారు. ఎంతకని బ్రతిమలాడతారు? ప్లస్ ఇంకోటి ఏంటంటే నామినేషన్స్ కూడా బ్రహ్మాండంగా పడ్డాయి. వన్స్ ఇంకా నామినేషన్స్ పడ్డాక ఇంకేముంది, ఇంకా హ్యాపీగా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం, ఓటింగ్ పడితే ఉండడం, లేకపోతే పెట్టా వేడ సర్దుకుని ఎలిమినేట్ అయిపోవడం. సో ఇతను ఏమనుకున్నాడంటే మేబీ నామినేషన్స్ నుంచి ఏమైనా తప్పించుకునే అవకాశం ఉందనుకున్నాడో ఏమో తెలియదు, కానీ ఈ డ్రామా అయితే ఆడటం జరిగింది. ఏ డ్రామా? ఈ ఫుడ్ తినకపోవడం డ్రామా. మేబీ తను నిజంగా ఫీల్ అయ్యాడా లేదా అనేది పక్కన పెట్టేస్తే నిన్న నామినేషన్స్లో మాత్రం హోరాహోరీగా గొడవ అయింది. తర్వాత కూడా అందరూ వచ్చి తినమని అన్నా కూడా ఆయన తినలేదు. అసలు మీ మొహాలే చూడాలని నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పడం జరిగింది. కానీ మనస్ఫూర్తిగా ఇప్పుడు ఏమన్నాడంటే ఆయన లైవ్లో రేపటి నుంచి తింటాను అన్నాడు. అంటే మనకి బుధవారం, వాళ్ళకి మంగళవారం అనమాట. సో మంగళవారం నుంచి హరిత హరీష్ గారు ఫుడ్ తింటారు. ఆ ఫుడ్ తినడం అంటే మళ్ళీ ఏదో మూడు పూట్ల తినడు ఆయన, మళ్ళీ డైటింగ్ అది ఉన్నాయి. So one meal a day, మధ్యాహ్నం ఒక్క పూటే తింటాడనమాట, మధ్యాహ్నం భోజనం. ఇంక తర్వాత ఆయన ఏం తినడు. యాక్చువల్లీ ఆయన బాగా వెయిట్ లాస్ అయినట్టు తెలుస్తుంది అనమాట. యాక్చువల్లీ ఆయన ఒక త్రీ టు ఫోర్ కేజీస్ ఈ ఈ వన్ వీక్లోనే వెయిట్ లాస్ అయినట్టు అక్కడ వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఏదో డాక్టర్ ఏదో చూసి చెప్పారంట. ఇలా అయితే కష్టమండి. ఇప్పుడు రేపు పొద్దున్న టాస్క్లు కూడా వస్తాయి. టాస్క్లు వచ్చినప్పుడైనా ఆయన ఆడాలి కదా, అది ఆయన దృష్టిలో పెట్టుకోవాలి. ఫుడ్ తినచ్చు, తింటూనే సన్న సన్నపడిన వాళ్ళు ఎంతమంది లేరు. అలా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.